ఓం శ్రీమాత్రే నమ ఓం వాగర్ధ శివాయర్ధా సంవృతో పితరో వందే పార్వతీపరమేష్రాభ్యాచరణారవిభ్యా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు రక్షతి రక్షిత మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణా నామరూపేణా స్తోత్ర హోమ హోమరూపేణా లేదా అభిషేక రూపేణ కీర్తనారూపేణ ఏదో రూపేణ మనము ఆ భగవద్ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము మనసు బుద్ధి అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుగ్రహింపజేస్తూ జాన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వంటిది ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది మనం జన్మించినటువంటి సమయంలో డే టు టైము ప్లేసు ఏదైతే ఉంటాయో అవి మాత్రమే మనకి ప్రాణం లాంటిది ఎందుకంటే ఆ సమయాను మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడి యొక్క ఉదయం ద్వారా అస్తమయం ద్వారా కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి అది ఆరోగ్యము ధనము విద్య సహాయ సహకారాలు ఇట్లా ముఖ్యంగా వివాహము సంతానము కర్మ ఉద్యోగము వ్యాపారము అభీష్ట సిద్ధి చివరికి మనం పోయేటటువంటి నిద్ర ఇవన్నీ కూడా ఆ భావాలని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి మరి అట్లాగే దశలు అంతర్దశలను బట్టి కూడా మన యొక్క జన్మజాతకం నిచ్చా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది జన్మ జాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ని ఇస్తుంది అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా ఈవెంట్స్ జరగకపోయినా అట్లాగే ఏదైనా అనర్థాలు జరుగుతున్నా ప్రమాదాలు జరుగుతున్నా లేదా వివాహాలు ఆలస్యము సంతానపరంగా సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మలగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు ఏది ట్రాష్ ఉండదండి ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టే ఆధారపడి ఉంటాయి అది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఎవరైనా రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి ఐదో తారీఖు నవంబర్ ఐదు పౌర్ణమి కార్తీక పౌర్ణమి కావచ్చు ఎనిమిదవ తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు అట్లాగే నవంబర్లో మనకి పద్దెనిమిదవ తారీఖు మాస శివరాత్రి ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య గురువారము అట్లాగే మార్గశిరమాసం కూడా వస్తుంది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి కుమార షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు ఆలస్యమైనటువంటి వారు దంపతుల మధ్య ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్ర లగ్నం నుంచి కూడా ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్న కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు సంధానపరంగా కావచ్చు ఇట్లా కుజదోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు కాలభైరవాష్టమి కాబట్టి ఇన్ని రకాల పండుగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి మాసంలో కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు పదిహేడు వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ పదిహేడు నుంచి కూడా చక్కగా మిత్ర రాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి అంటే వృచ్చిక రాశిలోకి చేసి కుజుడితో కలిసి ఉంటాడు అదేవిధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి కూడా డిసెంబరు ఐ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచిక రాశిలో ఉంటూ ఉంటుంది అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే పద్దెనిమిదో తారీఖున ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు ఆయన డిసెంబర్ ఐదవ తారీఖు వరకు ఆయన ఇదే రాశిలో ఉంటారు ముఖ్యంగా శని భగవానుడు మరి ఆ వక్రత్వం చెంది నాలుగైదు నెలలు అవుతోంది ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మళ్ళీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్లో ప్రభావితం చేస్తాడు ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా ఆ రాశులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి అట్లాగే రాహుగ్రహము ఈ రాహుగ్రహము నవంబర్ ఇరవై మూడు తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు సతభిషా నక్షత్రంలో ఇది కొంచెం దోషప్రదం రాహు బలంగా ఉన్నట్టు లెక్క శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగు ఉండదు అట్లాగే ఇప్పటివరకు వరకు పూర్వభాద్రాల నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులు ఉన్నాయి కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందులు కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి రీత్యా ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు తాళచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రు ఉంటే వాటి యొక్క ఎపెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు ఆ నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు తన యొక్క సొంత ఇంట్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలు ఇవ్వటానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది అవి తెలుసుకోవడానికే మరి గోచార చక్రం రీత్యా ఎంతో మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని లోక విజ్ఞానాన్ని అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి మరి మేషాది మీనరాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి ముప్పై వరకు ఏ విధంగా ఏ ఏ వారికి మరి ఉద్యో విద్య ఉద్యోగము ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క ఎఫెక్షన్ పడుతుంది అవన్నీ కూడా వీక్షిద్దాము ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడు ఏదో ఒక పూజలు జపాలు హోమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో పద్నాలుగో తారీఖు పదమూడు పద్నాలుగో తేదీన కాశీక్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు మానసిక రుగ్మతలు ముఖ్యంగా మోకాలనిప్పులు కావచ్చు శరీరంలో ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి అవి చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మానసికి కాబట్టి ఎవరైతే రీత్యా బాధపడుతూ ఉంటారో ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీ క్షేత్రంలో ఈ నవంబర్ నెలలో పన్నెండవ తారీఖు నుంచి పదహారవ తారీఖు మధ్యలో పదమూడు పద్నాలుగో తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగాజలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన శతలింగార్చన అంటే నూట ఎనిమిది లింగాలు చక్కగా మృత్తిక పుట్టమ్మనతో తయారు చేసి మహాన్యాస పూర్వకంగా ఎవరైతే గోత్రనామాదులు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు మాతృదోషాలు సర్పదోషాలు కుజు దోషాలు అనేవి చాలా ఉంటాయి ఇవన్నీ పోవటానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క కాశీ కాశీ క్షేత్ర కాశీ క్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరో తేదీన మార్గశిరమాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఐదు రోజులు ఆరు రోజులు ఆ స్వామివారి సర్ప సూక్త పారాయణ అంటే కుజదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ ఈ యొక్క ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్ప సూక్త జపము అట్లాగే ఇరవై ఆరో తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి కళ్యాణం కానటువంటి వాళ్ళకి లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు కళ్యాణం శీఘ్రంగా అవడానికి జన్మజాతకంలో ఎవరికైనా కుజ దోషాలు రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసులు కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు ఎన్నో రకాల సమస్యలు కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము సంతానము ఆ అట్లాగే విద్యలో ఆటంకాలు వీటికి సంబంధించి భుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఆ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా కయ్యా ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు హైదరాబాద్లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమము దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపుబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో కాబట్టి ఎవరైనా సరే పాల్గొన దరిచే వాళ్ళు ప్రత్యక్షంగా అయినా రావచ్చు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం గం గమ్ గణపతిశి వారికి ఈ నవంబర్ మాసంలో చాలా అత్యద్భుతమైనటువంటి స్థితి కలుగుతోంది అంటే ఏదైనా మీరు పెట్టుబడులు పెట్టుంటే ఏదైనా లాజిస్టిక్స్ లో కానీ ఇంటర్నేషనల్ బిజినెస్ పరంగా కానీ ఇంటర్నేషనల్గా ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళు ఆర్థిక పరంగా ఏదైనా పెట్టుబడి పెట్టుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వాటర్ ల్యాబ్ బిజినెస్లో కానీ లేకపోతే షేర్స్ అండ్ సెన్సెక్స్ కానీ ఇట్లా ఏదైనా సరే ధన సంబంధిత విషయాలలో వీరికి మంచి అద్భుతమైనటువంటి లాభస్థితి కలుగుతుంది నవంబర్ మాసంలో గురుబలం చాలా అత్యద్భుతంగా ఉంది అట్లాగే సూర్యుడు అనేటటువంటి వాడు పదిహేడు వరకు కూడా అష్టమంగా ఉండటం ద్వారా భార్యాభర్తల్లో ఒకరి ఉద్యోగం ఉండటం ఒకరి ఉద్యోగం పోవటం ఏదో రకంగా అంటే వీళ్ళు మాట్లాడే మాటను బట్టి కూడా వీరికి ఉద్యోగ దోషాలు ఉండొచ్చు అట్లాగే కుటుంబంలో బంధుమిత్రులతో కొంచెం ఆకస్మికంగా బంధు ద్వేషం కలగటము నరఘోషలు ఎక్కువ కావటము ఆర్థికంగా నష్టపోవటము భార్యాభర్తల మధ్య సరైనటువంటి అనుకూలత లేకపోవడం ద్వారా సుఖ సౌఖ్యాలు తప్పటము ఇవన్నీ జరుగుతున్నాయి శుక్రుడు అష్టమంలో ఉండటం ద్వారా మాత్రము కొంత మీకు ప్రయాణాల పరంగా లాభం కలుగుతుందని చెప్పుకోవచ్చు అంటే ఏదైనా దో ఈ భార్యాభర్తల మధ్య ఏదైనా కొంచెం లోపభూయిష్టమైనటువంటి దోషం ఉందనుకోండి చక్కగా ప్రయాణానికి వెళ్ళండి ఆ ప్రయాణానికి వెళ్ళడం ద్వారా మీ మధ్య మంచి సంభాషణ ప్రక్రియలతో కూడి అనుకూలత కలుగుతుంది దాని ద్వారా మైండ్ యాక్టివేట్ అయ్యి మంచి ఆర్థిక ధన లాభాలు కలుగుతాయి ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకి ఇది కొంత యోగకాలం అని చెప్పుకోవాలి కానీ ఫ్లక్చ్యుయేషన్స్ జరుగుతూ ఉంటాయి బుధుడు వక్రత్వం చెంది అటు ఇటు బుద్ధిమాన్య లోపం కలుగుతూ ఉంటుంది ఆ ప్రయాణాల ఎందు లేకపోతే ఆ స్నేహితులతో కూడి ధనాన్ని ఖర్చు పెట్టడము ఇట్లాంటి ప్రయాణాల పరంగా ఖర్చు పెట్టడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా రైబలము కొంత పదిహేడు వరకు బాలేదు కాబట్టి అనారోగ్యపరంగా అట్లాగే నేత్రపరమైనటువంటి దోషాలు ఆ ఉద్యోగంలో భంగపాటలు ఉద్యోగంలో ఆ లేనిపోని మాటలు పడటము ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి కొంచెం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా పడండి లేకపోతే సూర్యాష్టకం ఉంటుంది అది ఒక్కసారైనా సూర్యుడు ఎదుర్కొన్న చదువుకోండి తర్వాత తండ్రి గారి యొక్క ఆరోగ్య రీత్యా కొంచెం జాగ్రత్తలు పడాలి ధనపరమైనటువంటి ఖర్చులు అవుతాయి ఆ ధనపరంగా కూడా ఆకస్మికంగా కొంత మీరు నష్టపోయే పరిస్థితులు కూడా ఈ రవి కుజుల యొక్క కలయికి కనిపిస్తూ ఉంటుంది అట్లాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని నెలాఖ తర్వాత మీకు జన్మరాశిలోనే ఉంటాడు కాబట్టి శని యొక్క ప్రభావము అనారోగ్య సూచనలను కలుగు చేస్తుంది కాబట్టి గురువు యొక్క ప్రభావం బాగుంది కాబట్టి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే కొంతవరకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది ధనం యాక్టివేట్ అవుతూ ఉంటుంది ఆగులో ఉన్నటువంటి కేతువు ఆ కొంత ఆకస్మికంగా ఉద్యోగం ద్వారా మీకు ప్రమోషన్స్ ధనం లభించటమో ఆ భార్య భార్యాభర్తల్లో ఎవరో ఒకరి ద్వారా ప్రమోషన్స్ రావటమో ధనము కలిసి రావటమో ఏదో రకంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి ఆ పన్నెండులో ఉన్నటువంటి రాహు కొంత దోషాన్ని కలిగి చేస్తూ ఉంటాడు కాబట్టి దుర్గాదేవి ఆరాధన కాస్త వడలు అమ్మవారికి నిరోధం చేసి పది మందికి పంచటము ముత్యోదేవికి బొట్టు పెట్టి వారిని వారి యొక్క ఆశీర్వచనం తీసుకోండి దుర్గాదేవికి అయితే కనుక ఆ వడలు నివేదించేసి ఆ తల్లిని మీ మనసులో ఉన్న కోరికలు కోరుకోండి అంతా శుభప్రదమే జరుగుతుంది ఏదేమైనప్పటికీ కూడా వీరికి గురుబలం మాత్రమే ఉంది శుక్రబలం ఉంది అప్పుడప్పుడు బుధబలం ఉంది మిగతా గ్రహాలన్నీ కొంచెం ఫ్లెక్చువేటెడ్ గా ఉన్నాయి కాబట్టి మిగతా గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు ఆయా రోజుల్లో గోమాదవి తినిపించండి అంతా శుభమే జరుగుతుంది ఏదమైనప్పటికీ మీనరాశికి మాత్రము హనుమత్ ఆరాధన దుర్గాదేవి ఆరాధన శుభప్రదం ఓం దిన్ దుర్గాయ నమ ఓం హనుమతే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న వెన్నతం ఉంది మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఆ ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు దూరాధారాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు మనకి దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం ఆ సెల్ ఫోన్ లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనం వాట్సప్ అంటే కమ్యూనికేషన్ లో ముఖ్యమైనటువంటి భాగం ఏదైనా అంటే సెల్ఫోన్ లో వాట్సప్ పిల్లలు లేస్తే వాట్సాప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు ఆయన ద్వారా కావచ్చు తల్లి తండ్రి కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్మయత్వాన్ని ఆనందాన్ని ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సాప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడుతాం మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడుతాం మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను మరి అమెరికాలో ఉన్న ఫ్లెక్చువేషన్స్ వలన మరి దేని వలన తెలియదు వాట్సాప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది లో మెసేజ్లు నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది ఒక రెండు వందల యాభై మెసేజ్ చేయాలంటే ఒక్కసారి జరుగుతోంది కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది కాబట్టి మన ఇండియాలో జోహో అనేటటువంటి ఒక తమిళ యాప్ తమిళను ఒక ఆయన మరి అరక్టాయ్ అనేటటువంటి వాట్సాప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని మనం ఎరక్టాయ్ అనేటటువంటి ఈ వాట్సాప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బ తినకుండా ఉంటుంది ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు వివాహాలు కావచ్చు మ్యాట్రిమేనియస్ కావచ్చు జ్యోతిష్యం కావచ్చు లేకపోతే మీకు శుభ పరిణామాలు శుభ విషయాలు తెలియాలన్నా ప్రపంచంలో జ్ఞానం లోక జ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి ఏదో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి ఎందుకంటే నేను మీకు విషయం చేయాల మీరు ఆ యాప్ యాప్లో ఉండాలి కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి చక్కగా ప్లే స్టోర్ కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకు